నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, క్రీడల్ని ప్రారంభిస్తున్న డిఎస్పి శ్రీనివాసరావు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా బొబ్బిలి పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. డిఎస్పి శ్రీనివాసరావు అతిథిగా హాజరయ్యి క్రీడలను ప్రారంభించారు. యువకుల్లో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు ఇలాంటి పోటీలు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. నాలుగు మండలాల నుంచి బృందాలు పాల్గొన్నాయి. అయితే డిఎస్పిగా బొబ్బిలి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు శ్రీనివాసరావు గారు. ఆయన నిన్న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆయన క్రీడల్లో పాల్గొన్నారు. అయితే యువకులైతే మాత్రము క్రీడలను మీరు ఎప్పుడు కూడా పాల్గొవాలి, మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, అంతేగాని ఈ యొక్క మత్తు పదార్థాలకైతే మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండాలని ఆయన కొన్ని సూచించడం జరిగింది. అలాగే మరో కథనంలో మనం చూస్తే, బాలికలు ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, విద్యార్థులతో మాట్లాడుతున్న న్యాయమూర్తి కనకలక్ష్మి బాలికలు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని Gajapati Nagaram first class magistrate court న్యాయమూర్తి అన్నారు. అంటే ఆమె కొంతమంది విద్యార్థులతో కూడా మాట్లాడటం జరిగింది. అక్కడ సందర్శించి బాలికలైతే మాత్రం ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, మహిళలు ఎందులో కూడా తక్కువేమి కాదు, మీరు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించి మంచి చదువులు చదివి పూర్తి స్థాయిలో కుటుంబాన్ని ఎక్కడ కూడా తప్పు త్రోవ పట్టించకుండా మీరు ఉన్నతమైన విద్యార్థులు మంచి దిశగా వెళ్ళాలని అక్కడ విద్యార్థులతో మాట్లాడుతున్న న్యాయమూర్తి మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే, నలభై ఏళ్ల సమస్యకు పరిష్కారం. నలభై సంవత్సరాలుగా గజపతి నగరం మండలంలో బోడసింగిపేట గ్రామంలో యాభై కుటుంబాలకు కుల ధృవీకరణ పత్రాలు మంజూరు కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ నలభై సంవత్సరాలుగా గజపతి నగరంలో ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే యాభై కుటుంబాలకు కుల ధృవీకరణ అంటే పత్రాలు మంజూరు చేయకపోవడం అంటే ఇట్లా చాలా ఇబ్బందికరంగానే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఎప్పుడు నాలుగు దశాబ్దాల క్రితమే వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళకి అక్కడ వలస వచ్చిన వాళ్ళకి కుల ధృవీకరణ అనేది ఇక్కడ చేయించకపోవడం, దీన్ని నలభై ఏళ్ళుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే మంత్రి ఇది చొరవ తీసుకుని పెద్ద పొరవాళ్ళు పూర్వీకుల వివరాలు తెప్పించి వాటి ఆధారంగా ఇక్కడ ధృవపత్రాలు అందించేలా కృషి చేశారు. అంటే వీళ్ళప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళు, వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా కాకినాడ జిల్లా నుంచి వచ్చారు, ఇక్కడ వలసల నుండి వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది. అయితే మాత్రం వాళ్ళకి ఒక కుల ధృవీకరణ అనేది మాత్రం దీన్ని నిర్ధారించడంలో మాత్రం నలభై ఏళ్ళుగా ఇబ్బంది పడితే మంత్రి మాత్రం చొరవ తీసుకుని దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెచ్చిన తర్వాత వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించినట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే, సేవకు సత్కారం. బొబ్బిలి, రాజాం, గజపతి నగరం, చీపురుపల్లి నియోజకవర్గాల్లో వివిధ ప్రభుత్వ శాఖలో ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగుల్ని జిల్లా కేంద్రంలో గురువారం జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సత్కరించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాసుల చేతుల మీదుగా ఈ గౌరవాన్ని అందుకున్నారు. అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అధికారులు పూర్తి స్థాయిలో నిమగ్నం అవడంతో వాళ్ళకందరూ కూడా మంత్రి శ్రీనివాసరావు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరో కథనంలో చూస్తే ఉప్పొంగిన దేశభక్తి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గురువారం దేశభక్తి ఉప్పొంగింది. ఆయా మండలాల్లోని ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాల్లో, పాఠశాలలో, కళాశాల వద్ద త్రివర్ణ జెండా రెపరెపలాడింది. చిన్నారులు దేశ నాయకుల వేషధారణలో ఆకట్టుకున్నారు. అయితే మొదట bobbili mla babynayana తొలి కోటలో జెండాను ఆవిష్కరించారు. అనంతరం సామాజిక ఆసుపత్రిలో మాజీ సైనిక సంక్షేమ కార్యక్రమంలో జెండాను ఆవిష్కరణ ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనం ఈ కథనంలో చూస్తే బొబ్బిలి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే babynayana జెండా వందనం చేస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాజా ఉన్నత పాఠశాల ప్రతిభ చూపిన విద్యార్థినికి జ్ఞాపిక అందజేస్తున్న కోండ్రు మురళీమోహన్ ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చీపురుపల్లి బాలుర ఉన్నత పాఠశాలలో ఎన్సీసీ క్యాడెట్ల నుంచి గౌరవ స్వీకారం అందిస్తున్న కిమిడి కళా వెంకటరావు గారు చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ ఏ నియోజకవర్గంలో ఆ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ యొక్క నియోజకవర్గాల ప్రజలతో మమేకమయ్యి, విద్యార్థులతో మమేకమయ్యి జెండా వందనం చేయడం జరిగింది. అంటే అలాగే మరో కథనం మనం క్లియర్గా చూస్తే సంతకవిటి మండలంలో శ్రీపుర పాఠశాల ఆకట్టుకున్న విన్యాసాలు విద్యార్థులు ఏదైతే పంద్రా ఆగస్టుకు వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో ఇది ఒక గౌరవ వందనం కింద విద్యార్థులందరూ కూడా ఇక్కడ సిద్ధమయ్యి మొత్తం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చీపురుపల్లి మండలంలో విద్యార్థులు పిరమిడ్ విన్యాసాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాజంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏది ఏమైనప్పటికీ కూడా ఒకేసారి విద్యార్థులందరూ కూడా దేశభక్తి ఒకేసారి ఉప్పొంగినట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తూనే ఉంటే ఇలాగే మరో కథనంలో మనం నల్ల బ్యాడ్జీలతో నిరసన, ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పును పునఃపరిశీలించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘ నేతలు గురువారం గరివిళ్ళ అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలతో దళిత నిరసన తెలిపారు. అయితే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే సుప్రీంకోర్టు మొన్న ఏదైతే ఇచ్చిందో మేము అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, మీరు మా అన్నదమ్ములు ఒక కుటుంబంలో చిచ్చు పెట్టారు, ఇలాంటి దాన్ని ఒక్కసారి సుప్రీంకోర్టు అనేది పునఃపరిశీలించాలి. మేము ఎప్పుడూ కూడాను మీరు ఒక తల్లి ఒక అన్నదమ్ములకి మనం ఉన్న వాళ్ళని మమ్మల్ని విడగొట్టే ప్రయత్నం చేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా మరొకసారి న్యాయస్థానం అయితే మాత్రం పునఃపరిశీలించాలని ఇక్కడ ఈ గరీబుల నల్ల బ్యాడ్జీలతో అయితే మాత్రం చూస్తూ ఉన్నారు. అలాగే మరొక కథనం చూస్తే ఇరవై కోట్లతో అభివృద్ధి పనులు మాట్లాడుతున్న కొండలరావు, నియోజకవర్గాల నుంచి ఇరవై కోట్లతో రోడ్లు, కాలువలు, ఇతర అత్యవసర పనులకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామని మంత్రి శ్రీనివాస సూచించారు. అంటే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు, ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా రోడ్లు అలాగే త్రాగునీరు ఏవైతే ఉన్నాయో వాటి సమస్యలకి ఇరవై కోట్ల రూపాయలు అయితే మాత్రం వెచ్చిస్తామని ఇక్కడ ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే మనం ప్రధానమైన ఈరోజు కథనం చూస్తే దీంట్లోన చదువుతోనే పేదరికం దూరం, పిల్లలతో కలిసి భోజనం చేస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. బడుగు బలహీన వర్గాల పిల్లలు తప్పకుండా చదువుకోవాలని, కేవలం విద్యతోనే పేదరికం మాయమవుతుందని ఇక్కడ చిన్న మధ్యతరగతి సెర్ఫ్ ఎన్ఆర్ఐ వ్యవహారాల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు కూడా ఆయనతో పాటు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కూడా బీసీ వసతి గృహాల్లో విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం విద్యార్థులతో పలు ప్రశ్నలకు సమాధానాలు రాబట్టుకున్నారు. రక్షిత మంచినీరు అందడం లేదని పిల్లలు చెప్పడంతో సొంత నిధులతో ప్లాంట్ ఏర్పాటు చేయిస్తారని ప్రకటించారు. గడ్డేల గ్రామాన్ని దత్తత తీసుకున్నానని, ఇక్కడ విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేస్తారని. అంటే నిన్న ఇక్కడ మంత్రి శ్రీనివాసరావు, కొండపల్లి శ్రీనివాసరావు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఇద్దరు కలిపి విద్యార్థులు బీసీ విద్యార్థులతో కలిపి భోజనం చేయడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చదువుతోనే పేదరికం దూరము అనేది ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చదువు అనేది మానవ నైపుణ్యతను పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో దాన్ని మొత్తం కూడా రూపు రేఖలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి విద్యార్థి చదువుకోవాలి. ప్రతి విద్యార్థి చదువుకున్నప్పుడే దేశ భవిష్యత్తు ఇక్కడ బాగుంటుంది అనేది మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అలాగే దీంతో పాటు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్న విద్యార్థుల యొక్క ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే చెప్పడం, ఏం కావాలని అడిగితే మాకు తాగడానికి ఇబ్బందికరంగా ఉందని విద్యార్థులు అడగగా నా యొక్క సొంత నిధులతో మీకంతా కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అలాగే ఇది పూర్తి స్థాయిలోనే ఒక మీ యొక్క నా యొక్క నిధులతోనే కాదు, అలాగే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి మీకు కావాల్సిన వసతులన్నీ కూడా మేము క్లియర్ చేస్తామని ఇక్కడ ఎంపీ ఇక్కడ అప్పలనాయుడు గారితో పాటు మంత్రి శ్రీనివాసరావు కూడా అన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.